దేశ రాజధాని ఢిల్లీ భారీ పేలుడుతో దద్దరిల్లింది. ఎర్రకోట సమీపంలోని రద్దీ ప్రాంతంలో సోమవారం సాయంత్రం ఓ కారులో పేలుడు సంభవించింది. ఈ ఘటనలో పది మంది మృతి చెందగా పలువురు తీవ్రంగా గాయపడ్డారు. ఈ నేపథ్యంలో దేశంలోని పలు నగరాల్లో కేంద్ర హోంశాఖ హై అలర్ట్ ప్రకటించింది. ఢిల్లీలో పేలుడు ఘటనపై కేంద్రం హోంశాఖ మంత్రి అమిత్ షా స్పందించారు. హ్యుందాయ్ I twenty కారులో పేలుడు సంభవించిందని ఆయన తెలిపారు. ప్రాథమిక సమాచారం ప్రకారం ఈ ఘటనలో కొంతమంది ప్రాణాలు కోల్పోయారని, మరికొంతమంది గాయపడ్డారని, కొన్ని వాహనాలు కూడా దెబ్బతిన్నాయని తెలిసిందని అన్నారు. ఈ ఘటనపై అన్ని కోణాల్లో దర్యాప్తు చేస్తున్నామని చెప్పారు. సీసీటీవీ ఫుటేజ్ పరిశీలించి ఆధారాలు సేకరిస్తున్నామన్నారు. ఢిల్లీ సిపి సహా ఉన్నతాధికారులతో మాట్లాడాలని, దర్యాప్తు వేగవంతం చేయాలని ఆదేశించినట్లుగా అమిత్ షా వెల్లడించారు. పేలుడు ఘటన తనను తీవ్ర దిగ్భ్రాంతికి, విచారానికి గురి చేసిందని ఏపీ ముఖ్యమంత్రి చంద్రబాబు అన్నారు. ప్రాణాలు కోల్పోయిన వారి కుటుంబాలకు ప్రగాఢ సానుభూతి తెలిపారు. క్షతగాత్రులు త్వరగా కోలుకోవాలని ప్రార్థిస్తున్నానని ఎక్స్లో పోస్ట్ చేశారు. ఇక డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ కూడా విచారం వ్యక్తం చేశారు. భారత్ బలమైన శక్తిగా ఎదుగుతున్న తరుణంలో మన ఐక్యతను, శాంతిని దెబ్బతీయాలనుకునే వారి నిస్పృహకు ఈ పిరికి పంద చర్య నిదర్శనమన్నారు. ఇది ఉగ్రవాది దాడి అని తేలితే ప్రధాని నరేంద్ర మోదీ నాయకత్వంలో దోషులకు కఠిన శిక్ష పడుతుందని నమ్మకం తనకుందని వివరించారు. అలాగే ఈ ఘటనపై హోంమంత్రి అనిత దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. ఈ నేపథ్యంలో రాష్ట్రంలోని భద్రతా పరిస్థితిపై పోలీసు ఉన్నత అధికారులతో ఆమె సమీక్ష నిర్వహించారు. తీర ప్రాంతాల్లో కట్టుదిట్టమైన తనిఖీలు చేపట్టాలని, అన్ని ప్రాంతాల్లో పటిష్ట భద్రత ఏర్పాటు చేయాలని ఆదేశించారు. రద్దీగా ఉండే ప్రాంతాలను గుర్తించి ప్రత్యేక తనిఖీలు చేపట్టాలని అన్ని జిల్లాల పోలీసులకు ఆవిడ ఆదేశించారు. మెరైన్ పోలీసులు తీర ప్రాంతాల్లో అప్రమత్తంగా ఉండాలని, అనుమానాస్పద వ్యక్తులను కనిపించిన వెంటనే ఉన్నతాధికారులకు సమాచారం ఇవ్వాలని ఆదేశించారు. ప్రజలు కూడా అప్రమత్తంగా ఉండి అనుమానితులుగా అనిపిస్తే వెంటనే పోలీసులకు సమాచారం ఇవ్వాలని హోంమంత్రి అనిత సూచించారు.
ఢిల్లీ ఘటనపై ఏపీ బీజేపీ చీఫ్ మాధవ్ విచారం వ్యక్తం చేశారు. గాయపడిన వారు త్వరగా కోలుకోవాలని ప్రార్థిస్తున్నట్లుగా తెలిపారు. గాయపడిన వారికి అవసరమైన వైద్య సహాయం అందేలా అధికారులు అన్ని చర్యలు తీసుకుంటారని చెప్పారు. ఈ ఘటనకు పాల్పడిన వారిపై కఠిన చర్యలు ఉంటాయని మాధవ్ హెచ్చరించారు. ఢిల్లీ బాంబు పేలుడు ఘటన తర్వాత ప్రకాశం జిల్లా వ్యాప్తంగా పోలీసులు హై అలర్ట్ ప్రకటించారు. రాష్ట్ర ప్రభుత్వ ఆదేశాల మేరకు జిల్లా ఎస్పీ హర్షవర్ధన్ రాజు ఆధ్వర్యంలో పోలీసులు విస్తృత తనిఖీలను నిర్వహించారు. రాత్రివేళ రాకపోకలు సాగిస్తున్న రైళ్లలో డాగ్ స్క్వాడ్ బృందం అణువణువు క్షుణ్ణంగా తనిఖీ చేశారు. బాంబు ఘటన నేపథ్యంలో ముందస్తు జాగ్రత్త చర్యగా జిల్లా ఎస్పీ ఆదేశాల మేరకు తనిఖీలు నిర్వహిస్తున్నామని, ఈ తనిఖీలపై R P F C I Kondaiah, Ongole two two town C I Meda Srinivasarao తెలిపారు. ప్రధానంగా జనం ఎక్కువగా ఉండే ప్రదేశాలను గుర్తించి తనిఖీ చేస్తున్నామని, అనుమానిత వ్యక్తులను కదలికలను ఎప్పటికప్పుడు గమనిస్తున్నట్లుగా వివరించారు. మరోవైపు ఢిల్లీ పేలుడు ఘటనతో కాకినాడ జిల్లాలో హై అలర్ట్ ప్రకటించారు. పలు ప్రాంతాల్లో ఎస్పీ బిందు మాధవ్ బృందం విస్తృత తనిఖీలు నిర్వహించారు. రైల్వే స్టేషన్లు, బస్ స్టాండ్, రద్దీ ప్రాంతాల్లో ముమ్మర తనిఖీలు నిర్వహిస్తున్నారు. ఢిల్లీ పేలుడు ఘటనతో తిరుపతిలో హై అలర్ట్ ప్రకటించారు. దేశ విదేశాల నుంచి తిరుపతి, తిరుమల యాత్రికులకు వస్తుండగా మరింత అప్రమత్తంగా ఉండాలంటూ సెల్ఫ్ కాన్ఫరెన్స్ ద్వారా పోలీసుల యంత్రాంగాన్ని ఎస్పీ సుబ్బారాయుడు ఆదేశించారు. తిరుపతిలో డీఎస్పీ భక్తవత్సల ఆధ్వర్యంలో సిఐలు శ్రీనివాసులు, మురళీమోహన్, రామయ్య, రామ్కిషోర్లు, ఎస్ఐలు సిబ్బంది వాహనాలు తనిఖీలు చేశారు. ఈస్ట్ పరిధిలోని దాదాపు ముప్పై మంది, అలిపిరి పరిధిలో మరో పద్దెనిమిది మందిని విచారించి ఫింగర్ ప్రింట్లు తీసుకున్నారు. అలిపిరి తనిఖీ కేంద్రం దగ్గర భద్రతను మరింత కట్టుదిట్టం చేశారు. తిరుమలకు చేరుకున్న ప్రతి వాహనాన్ని నిలిపి లోపల తనిఖీలు చేస్తున్నారు. అనుమానితులను విచారిస్తున్నారు.
ఢిల్లీ మెట్రో రైల్వే స్టేషన్ దగ్గర bomb blast జరిగింది.
Do R nine Howrah Chennai Superfast Mail बाईस बजकर पचास मिनट पर प्लेटफॉर्म नंबर तीन पर आ रही संभावना है।
చాలా తీవ్రంగా పరిణామం జరిగింది. దాని కారణంగా ఈరోజు మన ఒంగోలు రైల్వే స్టేషన్ లో లోకల్ పోలీస్ వారు, జిఆర్పి, ఆర్పిఎఫ్ వారు ఆధ్వర్యంలో డాగ్ స్క్వాడ్, బాంబ్ స్క్వాడ్ తీవ్రంగా ఈ ప్లాట్ఫామ్ మరియు circulating area, parcel office, train లోపల బయట కూడా విరివిగా చెక్ చేయడం జరిగింది.
Your attention please. Train number one two eight three nine Howrah Chennai Superfast Mail is expected to arrive on platform number three around twenty-two fifteen hours.
అనుమానిత వ్యక్తులను ఆపి వాళ్ళ బ్యాగులు మరియు వాళ్ళని చెక్ చేస్తే ఏ విధమైన అనుమానాస్పద వస్తువులు కానీ వ్యక్తులు కానీ తారసపడలేదు. అలాగే ప్రయాణికులకు, పబ్లిక్ కూడా అవగాహన కల్పన జరిగింది. ఎటువంటి అనుమానిత వ్యక్తులున్నా, ఎటువంటి అనుమానిత బ్యాగులు కానీ మనం ఇమీడియట్ గా ఆర్పీఎఫ్ కానీ, జీఆర్పీ కానీ, లోకల్ పోలీస్ కానీ తెలియజేయమని ప్రజలకు విజ్ఞప్తి చేయడం జరిగింది.
విష్ణు నివాసము, బస్టాండు, శ్రీనివాసం, ఇంకా గోవిందరాజ స్వామి టెంపుల్, మన ఏరియాలో ఈస్ట్ లిమిట్స్లో ఎక్కడైతే ఇంపార్టెంట్ ఏరియాస్ ఉన్నాయో వాటన్నిటిలో కూడా బాంబు స్క్వాడ్తో మరియు డాగ్ స్క్వాడ్తో చెక్ చేయడం జరుగుతుంది. ఈ రానున్న రోజులలో కూడా ఈ చెకింగ్ కంటిన్యూగా చేయడం జరుగుతుంది. అలర్ట్గా ఉన్నాము. ఏం ఇన్సిడెంట్స్ జరగకుండా నైట్ కూడా పార్టీలుగా విడిపోయి మొత్తం ఈ యొక్క రద్దీ ప్రదేశాలు ఏవైతున్నాయో వాటన్నిటి కూడా మనకున్న టీమ్స్ ద్వారా జల్లెడ పడతాం. వీటన్నిటి ప్రాపర్గా చెక్ చేసుకుంటాం. ఇంతకుముందు కూడా అలా వచ్చినప్పుడు మనం ప్రాంప్ట్గా చెక్ చేయడం జరిగింది. సరే, అయితే ఇప్పుడు ఇన్సిడెంట్ జరిగింది కాబట్టి ఇంకొంచెం మరింత అలర్ట్గా ఉంటాము. నైట్ కూడా పార్టీస్ అన్నీ కూడా అలర్ట్గా ఉన్నాయి. వాటిని కూడా తీసుకొని మా ఏరియా అంతా కూడా ప్రాంప్ట్గా చెక్ చేయడం జరుగుతుంది.